హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనం పనస పిక్కలతో కూర అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. పనస పిక్కలతోటి ముందుగా పనస పండు ఉంది కదా ఫ్రెండ్స్, పనస పండు పొట్టు తీస్తేనే ముంచి ఇది పనస తొనలు అవుతాయి ఫ్రెండ్స్. పనస తొనలు ఏముంచి ఇలాగా ఆ పనస తొనలోకి వెళ్ళి విత్తనం ఉంటుంది కదా ఫ్రెండ్స్, సీడ్. అదే ఫ్రెండ్స్ ఈ సీడ్ని ఈ సీడ్ ఏముంచి కాలిస్తేనే ముంచి ఇలాగ అవుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఆ సీడ్ని కాలిస్తే ఇలాగ అవుతుంది. ఆ కాల్చి పొట్టు తీస్తేనే ముంచి ఇలాగ అవుద్ది ఫ్రెండ్స్. పొట్టు తీసి కట్ చేస్తేనే ముంచి ఇలాగ అవుద్ది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇప్పుడైతే వీటితో మనమైతే కూర అయితే వండుతున్నాం ఫ్రెండ్స్. ముందుగా ఒక ప్యాన్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. మనం ప్యాన్ తీసుకొని మనం గ్యాస్ అనేది ఆన్ చేయాలి. గ్యాస్ ఆన్ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టూ టేబుల్ స్పూన్ నూనె అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుగా ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి, ఇది ఉల్లిపాయ, ఇది పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి మనం. ఇప్పుడు కట్ చేసుకుని పెట్టుకోవాలి ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ నూనె వేడెక్కేసింది. మనం అయితే ఇప్పుడు ఇందాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిలు అయితే ఇందులో వేసేద్దాము. ఇప్పుడైతే కలిపేసుకుందాం ఫ్రెండ్స్ మనం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాము. ఫ్రెండ్స్ ఇప్పుడు పసుపు అయితే వేసుకున్నాం మనం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసుకుందాము. ఇప్పుడు మనమైతే పిక్కలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక మనం కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇట్లా అయితే ఇందులో వేసేద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది ఫుల్గా వేగిపోయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టమాటీలు అనేవి వేసుకుందాం. ఇప్పుడు మనం టమాటీలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, వీటిని కలిపేద్దాం ఒకసారి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం కొంచెం మూత అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కూర చూడండి చాలా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూడండి, బాగుంది కూర అయితే, మంచి మంచి వాసన అయితే వస్తుంది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనం ఉప్పు కారం వేసే టైం వచ్చింది. మనం ఉప్పు వేసుకున్నాం ఫ్రెండ్స్. ఒక స్పూన్ కారం వేసేద్దాము. ఇప్పుడు కారం ఒక స్పూన్ వేస్తాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కలిపేసుకుందాం మనం. ఇదైతే మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఇది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మూత అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే మనం ధనియాల పొడి ఇంకా అవన్నీ మసాలాలు అయితే మనం వేసుకోవాలి. మనం ధనియాల పొడి కొంచెమే వేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ధనియాల పొడి వేసుకున్నాం ఇందులో. ఇప్పుడు జీలకర్ర మెంతుల పొడి అయితే మనం వేసుకుంటున్నాము. ఇది చిటికెడంతా వేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలిపేసుకుందాం దీన్ని. ఇప్పుడైతే మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి బాగా ఉడికిపోయింది ఇది. మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్. దీన్ని అయితే ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకుందాము. చూడండి ఇప్పుడైతే నేను సర్వ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ప్లేట్లోనైతే సర్వ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. దీన్ని అయితే నేను ఇప్పుడు టేస్ట్ చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది ఫ్రెండ్స్. ఇది నోరు కాలిపోయింది అనుకోండి, చాలా చాలా వేడిగా ఉంది, కానీ సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఇది నాకు చాలా చాలా బాగా నచ్చింది, సూపర్ ఉంది ఇది. స్పెషల్గా దీని సూప్ అయితే బాగా నచ్చింది, చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. మీరు కూడా ట్రై చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.